చంద్రబాబు నాయుడు గారు గత 3 టర్ములకి ఎంత ఫెయిల్ అయ్యారో ఈ టర్మ్కి అంతకు 2-3 ఎంతలు ఫెయిల్ అవుతారు అని చెప్పి నేను ఫస్ట్ ఓడిపోయిన నెలకల్లా చెప్పాను. అడ్మినిస్ట్రేషన్ పరంగా చంద్రబాబు నాయుడు గారు చేతులు ఎత్తేస్తారు. అడ్మినిస్ట్రేటర్గా కూడా చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఫెయిల్ అవుతారు. ఏ ఒక్క వ్యవస్థ మీద ఆయన పట్టు సాధించలేరు అని చెప్పి నేను క్లియర్ కట్గా చెప్పాను. అదే జరుగుతూ ఉంది. ఈ ఎమ్మెల్యేల పైన పట్టు లేదు, లేదు కంపెనీలు ఏదైనా తీసుకొద్దామంటే అది కూడా పట్టు అనేది సాధించలేక సింగపూర్ పోయి చేతులు ఎత్తేస్తారు, దావోస్ పోయి చేతులు ఎత్తేస్తారు. పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిపోయింది ప్రతి ఒక్క వ్యవస్థలో, ప్రతి ఒక్క విషయంలో కూడా. ఇప్పుడు ఈ మాట మనమే కాదు, చంద్రబాబు నాయుడు గారిని అంతంతత్తున ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లేపినటువంటి వ్యక్తులు కూడా ఇప్పుడు అధికారంలోకి వచ్చాక చాలా వరకు డిబేట్లు ఇంతకుముందు హాజరైన వాళ్ళు ఇప్పుడు ఎవరు హాజరు కావట్లేదు, ఎవరు ఒకరిద్దరు తప్పితే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పైన గతంలో ప్రశంసలు కురిపించి ఇంకా చంద్రబాబు నాయుడు గారు వీరుడు సూర్యుడు ఐదని చెప్పినటువంటి వ్యక్తులు కూడా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేల పైన పట్టుకోల్పోవడం బాధాకరమైన విషయం అని చెప్పి చాలామంది చెప్తా ఉన్నారు. మొన్న TV5 డిబేట్లోనే సుధాకర్ రెడ్డి అని చెప్పి తిరుపతి ఆయన ఒక పెద్ద ఆయన చెప్పడం జరిగింది. అడుసుమల్లి అని చెప్పి ఆయన టీడీపీ ఆఫీస్ నుంచే పనిచేస్తాడు. ఇంకా ఈయన TV5 డిబేట్లోనే ఈయన కూడా చెప్పడం జరిగింది. ఈయనైతే తిరగబడండి, ఎమ్మెల్యేల పైన ఎవరైనా మోసం చేస్తే మోసపోయిన వాళ్ళందరూ ఐదని చెప్పాడు. చూడండి ఒకసారి ఈయన ఏం చెప్పాడు.
ఈ రాష్ట్రంలో దాదాపు 175 మంది ఎమ్మెల్యేల్లో ఆ 11 మందిని పక్క తీసేస్తే 164 మంది ఎమ్మెల్యేలు ఎలాంటి ఆరోపణలు, ఆ వాయిస్ ఓవర్లు, ఫోన్ లీకులు ఇవన్నీ వస్తా ఉన్నాయి.
ఆ 11 మంది ఇన్ఛార్జీలు కూడా అట్టాగే ఉన్నారులేండి.
అందులో సగం మంది పైగా రెండు చేతులు సాలకు ఇంకో 6 చేతులు పెట్టుకుని లాగేస్తున్నారండి. పాలు పితికినట్టు పితికేస్తున్నారు జనాల దగ్గర నుంచి సొమ్ము. ఇసుక మధ్య ఇదివరకు ఈ దరిద్రాలు ఇదివరకు లేవు. ఎవడన్నా లేఅవుట్ వేసుకుంటే డబ్బులు అడగకుంటే బుద్ధి లేదు వాళ్ళకే, సిగ్గు లేదు వాళ్ళకే. ఎవడో లేఅవుట్ వేసుకున్నాడు అభివృద్ధి చేయడానికి మీరు ఒక 4 ఎకరాలు 5 ఎకరాలు లేఅవుట్ వేశారు. అందులో ఎకరానికి ఎంత లేక 4 ఫ్లాట్లు బుద్ధి ఉందండి వాళ్ళకి? మనిషి మెత్తలు ఎవరన్నా ఎవరన్నా అపార్ట్మెంట్ కొంటే అందులో డబ్బులు ఇవ్వాలి వాళ్ళకి. ఎందుకు ఇవ్వాలంటే వీళ్ళకి? ప్రజలు అధికారం ఇచ్చారు, అందరం ఎక్కించారు. సిగ్గుండొద్దండి వీళ్ళకి డబ్బులు వసూలు చేయడానికి. ఇలా వసూలు చేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను నేను. బుద్ధి జ్ఞానం మర్యాద ఉన్నవాడు ఎవడన్నా సరే ఈ రకంగా అడుక్కు తినవచ్చు కదా. ఆ మాత్రానికి సిగ్నల్ దగ్గర అడుక్కోవచ్చు కదా. ఎందుకని వీళ్ళు ఇలా చేస్తున్నారు? ఎవడు అడగట్లేదనా? ఎందుకు చేయరు అలాగా? నేను ఇప్పుడే చెప్తున్నాను, ప్రజలు తిరగబడండి. ఎవడన్నా డబ్బులు అడిగితే ముఖం పగలకొట్టండి అని చెప్తాను. గొడవ అయితే అవ్వాలా, ఒక రచ్చ అవ్వాలా, ఒక రచ్చ అయితేనే దారిలోకి వస్తారు వీళ్ళు. వీళ్ళు అందరికీ తెలియదా ఎందుకు చేయాలండి అలాగా? మట్టి మశానం బూడిద అన్నీ అమ్ముకు దొరుకుతున్నారు కదా. ప్రజలు కొన్ని పట్టించుకోరు, ఆ తండ్రి తండ్రా బాబు అని. కానీ వాడు కడుపులో చేయటి తీసుకుంటాడు, నిజం కదా. ఎమ్మెల్యే బయట షాపులో ఉన్నా ఆడ ఎమ్మెల్యే లాటరీలో వచ్చింది, అది ఆడ అదృష్టం. ఆ అదృష్టాన్ని ఎలా కొలగొడతాను? వాడి దగ్గర కమిషన్ ఎలా కొడతావు? బుద్ధి లేదా మీకు? మనిషి మెచ్చర లేదా? మిమ్మల్ని ఎన్నుకున్నది ఇంకేనా? ఇది గమనించుకోవాలి ఎవడన్నా సరే. ఇది నేను అనేక మంది రాష్ట్రంలో ఆక్రోశం, ఇది ఉక్రోషం రోషంతో రగిలిపోతా ఉన్నారు వాళ్ళంతా. మేము దెబ్బ అయిపోయామనుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళ తరఫున మాట్లాడుతున్నారు.
విన్నారా ఆయన ఏం మాట్లాడారో? మోసపోయాం అనుకుంటున్నారు, ఆక్రోషంతో ఉన్నారు, ఆవేశంతో ఉన్నారు, రోషంతో ఉన్నారు, వాళ్ళందరి మీద దెబ్బ అయిపోయామని చెప్పి బాధపడతా ఉన్నారు. సిగ్గుపడండి, తిరగబడండి ప్రజలారా, మోసం చేశారు అని చెప్పి వాళ్ళకి నేను వాళ్ళు చెప్తున్నాను అని చెప్పి ఆయన స్వయంగా చెప్తా ఉన్నాడు. రాష్ట్రంలో ఎమ్మెల్యేల పనితీరు పైన చంద్రబాబు నాయుడు గారికి ఎమ్మెల్యేల పైన పట్టు ఈ మాత్రం ఉంది. అసలు ఎమ్మెల్యేల మీద రోజు ఆయన కథనాలు కథనాలు చెబుతూ ఉంటారు. ఇదే TV5, Andhra Jyothi, ఈనాడులో సీరియస్ వార్నింగ్ ఇచ్చాడు, హెచ్చరిక ఇచ్చాడు, హెచ్చరిక హెచ్చరిక, సీరియస్ సీరియస్ చంద్రబాబు నాయుడు గారు వార్నింగ్ ఇచ్చారంటారు. ఏది ఇదే వార్నింగ్? పేరుకు వార్నింగ్లే, ఏం వాళ్ళు ఏం లేదాడ, వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తూ ఉన్నారు. మీడియాలో మాత్రం సీరియస్ వార్నింగ్ అయ్యిందని. లైక్ ఎక్కడైనా అమ్మాయిల పైన అత్యాచారాలు జరిగితే చంద్రబాబు నాయుడు గారు ఆడపిల్ల పైన చెయ్యి వేస్తే, ఆడపిల్ల వైపు కన్నెత్తి చూస్తే అదే ఆఖరి రోజు, నేను హెచ్చరిస్తున్నాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వార్నింగ్ ఇస్తారు. ఆ మర్నాడు పెద్ద ఇన్సిడెంట్ ఒకటి జరిగింది. అసలు ఆయన వార్నింగ్లు కూడా ఎవరు తీసుకోవట్లే. నిజంగా చంద్రబాబు నాయుడు గారు గంజాయి కేసుల గురించి ఎన్ని వార్నింగ్లు ఇచ్చాడు, అమ్మాయిలపైన అత్యాచారాల గురించి ఎన్ని వార్నింగ్లు ఇచ్చాడు, ఎమ్మెల్యేలకు ఎన్నిసార్లు వార్నింగ్ ఇచ్చాడు, అసలు ఎందుకు అధికారంలోకి వచ్చారు, ఏం చెప్పొచ్చారు, అంతిమంగా పాలన ఎటుపోతుంది? స్వయంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని పరిశీలించుకోవాలి. లేస్తే ఆయన వెనకాల ఎన్ని ఇంత కుప్పతొట్టు అంత పెట్టుకొని ఆయన వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థాపితం చేస్తా, భూస్థాపితం చేస్తా, భూస్థాపితం చేస్తా. ప్రజలు ఆశించేది మీరు మంచి పనులు చేస్తే ఏమైద్ది అనేది చూస్తారు. మీరు కాదు, మీరు మంచి తప్పితే మిగిలినన్నీ చేస్తుంటారు. అక్రమ కేసులు, మీరు వైఎస్ఆర్సీపీని దెబ్బకొట్టాలా, ఇదే ఆలోచన తప్పితే నాలుగు మంచి పనులు చేద్దాము, ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకుందాము, ఎమ్మెల్యేల పనితీరు జాగ్రత్త చేసుకుందాము, ఏదేమైనా కానీ ప్రజా పరిపాలన అందిద్దాము అనే ఆలోచన తప్పితే అంతకుమించి మేము మిగిలిన అన్ని ఆలోచనలు ఉన్నాయి. మాటలేం కోటలు దాటుతాయి, పబ్లిసిటీ ఏం పీక్ సోషల్ మీడియాలో, విషయం వీక్ రియాలిటీలో. అంతిమంగా మీ సొంత జర్నలిస్టులు, మీకు సపోర్ట్ చేసినటువంటి వ్యక్తులే, అడుసుమల్లి అనే జర్నలిస్టే జర్నలిస్ట్ మరి అంతిమంగా టీడీపీ ఆఫీస్ నుంచే పనిచేసే వ్యక్తి ఆయనే అన్నాడంటే ఇంక అర్థం చేసుకోండి మీ పరిపాలన ఏ పార్టీకి ఉందో, ఎలా నడుస్తుందో.